రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
ఎలాగైనా కోటగోడలను పేల్చేయాలనే దృఢ సంకల్పంతో ఫరీద్ తనకు అడ్డువచ్చిన వారందరినీ తెగ నరుకుతూ ముందుకు సాగిపోయాడు. ఫరీద్ వచ్చి రాగానే తీక్షణంగా చుట్టూ చూశాడు. అప్పటి వరకు అల్లకల్లోలంగా ఉన్న అక్కడ వాతావరణం ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవహించినట్టు ఎక్కడవారక్కడ నిలబడిపోయారు. బహుశా అతడి కంటిచూపుకి అంతటి శక్తి ఉందేమో. అతడు ఆ వేదిక మీద నిలబడి రైతులందరి తరపున తనతో మాట్లాడ్డానికి నలుగురు వ్యక్తులను ఆ వేదిక మీదకు రమ్మని చెప్పాడు. రాజశేఖరుడితో పాటు మరో ముగ్గురు వేదిక మీదకొచ్చారు. వారు పైకి రాగానే వారికోసం ఉంచిన ఆసనాలలో కూర్చోమని కళ్లతో సైగ చేశాడు. వారు కూర్చోగానే, ఏమిటి విషయం? ఏం జరిగింది? ఎందుకు ఈ రాద్ధాంతమంతా అని ఫరీద్ గద్దించాడు. దాంతో రాజశేఖరుడు ఉలిక్కిపడి తేరుకొని, ప్రభు, రైతు ఆరుకాలం కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు ప్రభు. అయితే ఫరీద్ కళ్లల్లో నిర్లక్ష్యం. అలా గిట్టుబాటు ధరలు లేక రైతులు నష్టపోతున్నందువల్ల వారు అప్పులపాలవుతున్నారు ప్రభు. ఆహా! ఫరీద్ కళ్లల్లో అదే నిర్లక్ష్యం. అతడి నిర్లక్ష్య వైఖరి చూసి రాజశేఖరుడికి కోపం అసహనమనిపించినా మహారాజుని ఏమైనా అనే సాహసం చేయలేక, ఇది ఇలాగే కొనసాగితే వ్యవసాయం చేయడానికి ఎవరూ ముందుకురారు ప్రభు. ఇప్పటికే రైతుల బిడ్డలకు పిల్లనివ్వడానికి ఆడపిల్ల తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. దేశానికి అన్నం పెట్టే రైతు కన్నా ఎవరికిందో ఊడిగం చేసే చిరు ఉద్యోగికైనా పెళ్ళవుతోంది, కానీ రైతు కంటే మాత్రం పిల్ల దొరకడం కష్టమవుతుంది. ఇది ఇలాగే కొనసాగితే అన్నపూర్ణగా పిలవబడే ఈ దేశం అన్నమో రామచంద్ర అనే అడుక్కునే పరిస్థితి వస్తుంది. అంతవరకు రాకముందే మీరు రైతు సంరక్షణ చర్యలు చేపడితే మంచిది ప్రభు అని లేని వినయాన్ని నటిస్తూ అన్నాడు. అది విని ఫరీద్ నెమ్మదిగా పైకి లేచాడు. అది చూసి ఆ నలుగురు కూడా పైకి లేస్తుంటే ఫరీద్ వాళ్లను కూర్చోండి అన్నట్టు చేతితో సైగ చేయడంతో వారు అలాగే కూర్చున్నారు. ఫరీద్ దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు ప్రభు? పండించిన పంటకు మద్దతు ధర ప్రకటించి అదే ధరకు రైతుల నుండి వ్యాపారులకు కొనుగోలు చేసే ఏర్పాట్లు చేయండి. మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర నిర్ణయించడానికి నేనెవర్ని ప్రభు? రైతు నాయకుల కళ్లల్లో ఒక రకమైన అయోమయం. ఆ అయోమయంతో వారేం మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో ఫరీద్ వారిని సూటిగా చూస్తూ, అవునయ్యా, మీరు పండించిన పంటకు ధర నిర్ణయించే అధికారం నాకెక్కడుంది? పండించిన మీరే ధర నిర్ణయించాలి.
అదెలా వీలవుతుంది ప్రభు? పండించిన పంటకు ధర, కొనుగోలు, ఎగుమతి నిర్ణయాలు ప్రభుత్వమే కదా తీసుకోవాలి. అదే అలా ప్రభుత్వమే ఎందుకు చేయాలని అడుగుతున్నాను. ఫరీద్ మాటల్లో వేగం పెరిగింది. ఎందుకంటే ప్రభుత్వం రైతుల నుండి కూడా పన్నులు వసూలు చేస్తుంది కాబట్టి వారి సంరక్షణ బాధ్యత కూడా ప్రభుత్వమే చేపట్టాలి. రాజశేఖరుడు కూడా కాస్త ఆవేశంగా తెగించి మాట్లాడటం మొదలుపెట్టాడు. పన్ను కడుతున్నారా? ఎంత శాతం పన్నులు కడుతున్నారు మీరు రాజ్యానికి? మేము కష్టపడి పండించిన పంటలో 2% పన్నుగా ప్రతి ఏడాది కడుతూనే ఉన్నాం కదా. అది వినగానే ఫరీద్ ఒక వ్యాపారి వైపు చూస్తూ, మీ వర్తక శ్రేణులు ఎంత శాతం పన్ను చెల్లిస్తున్నారు అని అడిగాడు. ప్రభు, వచ్చిన లాభంలో సుమారు 30% పన్నుల రూపంలో ప్రభుత్వానికి కడుతున్నాం ప్రభు అని ఆ వర్తకుడు చెప్పాడు. దాంతో ఫరీద్ మళ్లీ రాజశేఖరుడి వంక చూసి, ఇప్పుడు చెప్పండి, రాజ్యంలో అందరికన్నా అతి తక్కువ పన్ను చెల్లిస్తుంది రైతులే కదా. రైతుల మీద పన్నులు నిర్ణయించేటప్పుడు జాలి చూపించాలి కానీ పన్నులు వసూలు చేసేటప్పుడు కాదు అని నేను నమ్మిన సిద్ధాంతం. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని నమ్మాను కాబట్టే అతి తక్కువ పన్ను మీకు నిర్ణయించాను. కానీ మీరు చేసిందేంటి? నిర్ణయించిన ఆ కొద్ది శాతం పన్ను కూడా చెల్లించలేకపోతున్నారు. ఆ మాత్రం పన్ను కూడా సంపాదించలేని వ్యవసాయం చేయడం కన్నా వ్యవసాయం మానుకోమని చెప్పాను, అది తప్ప అన్నాడు. మద్దతు ధర చెల్లించి ఆదుకోవాల్సిన ప్రభుత్వమే వ్యవసాయం మానుకోమని చెబుతుంది. ప్రభుత్వమే ఆదుకోనప్పుడు ఇక రైతులను ఆదుకునేదెవరు? రాజశేఖరుడి మాటల్లో ఉక్రోషం. మీరు పండించిన పంటకు ధర నిర్ణయించే అధికారం నాకెక్కడిది? ఎవరు పండిస్తారో వారే ధర నిర్ణయించాలి కాని మేమెలా నిర్ణయిస్తాం అని ఫరీద్ అనటంతో సమస్య మళ్లీ మొదటికి వచ్చిందన్నట్టు రాజశేఖరుడు చిరాకు పడుతూ, ప్రభు, రైతులను ఈ దళారీ వ్యవస్థ నుండి కాపాడలేని మీలాంటి నిర్లక్ష్యపు ధోరణి గల ప్రభువుల పతనం తప్పదు. మీరు ఇలాగే రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిలో విప్లవం లేచి మిమ్మల్ని, మీ సామ్రాజ్యాన్ని కూల్చివేస్తుంది, జాగ్రత్త అని రాజశేఖరుడు అనటంతో నోర్ముయ్ అని ఫరీద్ గట్టిగా అరవటంతో అక్కడందరూ నిశ్శబ్దంగా నిలబడిపోయారు. ఫరీద్ మాత్రం తన ప్రసంగం ఆవేశంగా ఇలా కొనసాగించాడు. ఏమన్నావ్? నేను రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నానా? చుట్టూ ఉన్న ఏ రాజ్యంలోనూ లేని విధంగా రైతుల కోసం అతి తక్కువ భూమి పన్ను నిర్ణయించిన నేను రైతులను నిర్లక్ష్యంగా చూస్తున్నానా? నా రాజ్యంలో వారు పండించిన పంటను ఎక్కడైనా ఎటువంటి పన్ను లేకుండా ఎవరికైనా విక్రయించుకునే వెసులుబాటు కల్పించిన నేను రైతులను నిర్లక్ష్యంగా చూస్తున్నానా? మీరు పండించిన పంటకు కూడా ధర నిర్ణయించుకోలేని మీరా నన్ను తప్పుపట్టేది? నువ్వే ఇటురా అని ఫరీద్ రాజశేఖరుడిని దగ్గరికి పిలిచాడు. రాజశేఖరుడు కాస్త భయపడుతూనే ఫరీద్ దగ్గరికి వచ్చాడు. చూడు రాజశేఖర, మీ రైతులందరూ ఎక్కడ తప్పు చేస్తున్నారో చెప్పనా అని ఫరీద్ అనటంతో రాజశేఖరుడితో పాటు అక్కడున్న వారందరూ ఫరీద్ ఏం చెబుతాడా అని ఆసక్తిగా వినడం ప్రారంభించాడు.
రాజశేఖర, నీకు ఒక నెలకు అన్ని కలిసి ఎంత మొత్తం బరువు కూరగాయలు అవసరమవుతాయి? ప్రభు, సుమారు ఒక మునెము అవసరమవుతాయి. సరే అయితే నీకు ఈరోజు 3 మునెములు కూరగాయలిస్తాను. 3 నెలల వరకు నీవు వాటిని ఉపయోగించి జీవనం గడపాలి. గడుపుతావా? అదెలా వీలవుతుంది ప్రభు? వారం రోజుల్లో మీరిచ్చిన కూరగాయలన్నీ కుళ్ళిపోతాయి. ఆ తర్వాత అవి తినడానికి పనికిరావు. 3 నెలలకు సరిపడా 3 మునెముల కూరగాయలు నీకు ఒకేసారిస్తే నువ్వు ఎలాగైతే 3 నెలలు గడపలేవో, ఏడాదికి సరిపడా కూరగాయలు మీరందరూ ఒకేసారి తీసుకొస్తే నేను మీకు ఏ విధంగా గిట్టుబాటు ధర కల్పించి తీసుకోగలను? తీసుకొని వాటిని ఏం చేసుకోగలను అని ఫరీద్ సూటిగా అడగటంతో అక్కడున్న ఏ రైతు సమాధానం చెప్పలేకపోయాడు. ఫరీద్ తన గొంతు కాస్త తగ్గించి, నిజమే, ఇన్ని రోజులు నేను రైతుల పట్ల కాస్త కఠినంగా వ్యవహరించాను. మీలో ఇప్పుడొచ్చిన విప్లవం రావాలి. మీ రైతులందరూ ఒక చోటికి రావాలని నేను ఇన్నాళ్లు మీ మీద ఇంత కఠినంగా వ్యవహరించాను. అసలు రాజ్యానికి అన్నం పెట్టే రైతుకు నేను బాధ కలిగించినప్పుడు మనసులో నేనెంత బాధపడ్డానో తెలుసా అని చివరి మాట పలికేటప్పుడు ఫరీద్ కళ్లల్లో అప్రయత్నంగానే కన్నీరు వచ్చాయి. వెంటనే ఆ కన్నీరుని అతడి చేతితో తుడిచేసుకున్నాడు. ఎప్పుడూ గంభీరంగా ఉండే ఫరీద్ ఇలా భావోద్వేగానికి లోనయ్యి కన్నీరు కార్చేసరికి అక్కడున్న రాజోద్యోగులతో పాటు రైతులు కూడా కాస్త ఆశ్చర్యానికి, దిగ్భ్రాంతికి ఒకేసారి లోనయ్యి అలాగే అతడింకా ఏం చెబుతాడా అని నిశ్శబ్దంగా నిలబడి వినటం మొదలుపెట్టారు. ఫరీద్ చిన్నగా దగ్గి బాధ వల్ల బొంగురుపోయిన తన గొంతును సవరించుకొని తన గొంతును పెంచి, మీరు పండించిన పంటకు మీరే ధర నిర్ణయించుకొని మీకు వినియోగదారులకు వ్యాపారులకు మధ్య ఏ దళారీ వ్యవస్థ లేకుండా చేయడానికి నేను చెప్పినట్టు చేస్తారా? లేక మీకిష్టం వచ్చినట్టు పండించుకొని ఇదే మాదిరిగా ఎప్పుడూ నష్టపోతూ మీరు చేసే చిన్న చిన్న తప్పులకు నష్టపోతూ మీ నష్టానికి కారణం ప్రభుత్వమే అంటూ ప్రభుత్వాన్ని నిందిస్తూ ఉండిపోతారా అని రైతులను గట్టిగా ప్రశ్నించాడు. అప్పుడు రైతులందరూ, ప్రభు, మా మంచి కోసం మా బాగు కోసం మీరు చెప్తుంటే ఎందుకు కాదంటాం ప్రభు? రైతు బాగుపడతాడంటే మీరేం చెప్పినా చేయడానికి మేము సిద్ధం అని ముక్తకంఠంతో చెప్పారు. అప్పుడు ఫరీద్ ఎప్పటి నుండో రైతుల కోసం తన మనసులో సిద్ధంగా ఉంచుకున్న ప్రణాళికను వారి ముందు చెప్పడానికి ఉత్సాహంగా సిద్ధమయ్యాడు. తన రాజ్యంలోని భాగాలైన ఒక్కో పరిగణ పేరు చెబుతూ ఆ ప్రాంతంలో ఉత్సాహవంతుడు, కొంచెం ప్రజల కోసం పనిచేసే ఒక రైతును వేదిక మీదకు రమ్మని పిలిచాడు. ఫరీద్ చెప్పినట్టే ప్రతి పరగణా నుండి ఒక్కొక్క రైతు పైకి వచ్చి ఫరీద్ ముందు నిలబడి అతడు చెప్పేది శ్రద్ధగా వినటం మొదలుపెట్టారు. ఫరీద్ వారందరి వైపు చూసి, ఇప్పటి వరకు అందరికీ అన్నం పెట్టే రైతు అప్పులపాలవుతున్నాడంటే దానికి కారణం ఏ ప్రభుత్వమో మహారాజులో కాదు, కేవలం నేటి వాణిజ్య విపణికి తగినట్టు వ్యవసాయాన్ని వాళ్ళు వ్యవస్థీకృతం చేసుకోకపోవడమే ప్రధాన కారణం. పురాతన పద్ధతుల్లో అవ్యవస్థీకృతంగా ఈ వ్యవసాయాన్ని కొనసాగిస్తుండటమే వారు చేస్తున్న పెద్ద తప్పు. ఒక ప్రణాళిక, ఒక పద్ధతంటూ ఏదీ లేకుండా ఎవరికి నచ్చిన విధంగా వారు పంటలు పండించడం వల్ల రైతులు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు.
వ్యవసాయాన్ని వ్యవస్థీకృతం చేసి ఒక ప్రణాళికాబద్ధమైన వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు నేను చెప్పినట్టు చేయండి. రాజశేఖర, నీది ఏ ప్రాంతం అని ఫరీద్ అడిగాడు. నాది కన్యాకుబ్దం ప్రభు అని రాజశేఖరుడు చెప్పాడు.